ఎక్స్ చైర్పర్సన్ బోయే శాంతా గారి వారు చేసినటువంటి వారు పెట్టినటువంటి ఇబ్బందులు ఇదివరకే మీడియాలో చెప్తా ఉన్నాం అధికార పార్టీ వాళ్ళు పెట్టే ప్రలోభాలకి వాళ్ళు అధికార దాహంతో మేడం గారు బోయ శాంతా గారు చేసినటువంటి పనులకు ఈరోజు తగిన రీతిలో ముప్పై ఆరు మంది కౌన్సిలర్లు జవాబు చెప్పడం జరిగింది ఆదోని మున్సిపాలిటీ నుంచి అక్క భోస్ అక్క జగన్ న్యాయం చేయని బోర్డు వేసుకొని కూర్చున్నావు కానీ నీకు న్యాయం చేయడానికి బీజేపీ కౌన్సిలర్లు ఎందుకు వచ్చినారక్క ఒకళ్ళతో ఏమైనా రాసి అక్క మీరు ఎమ్మెల్యే గారికి అన్న నా తరపున మాట్లాడనన్నా మీరు అని చెప్పి మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి గెలిచిన వారు మీకు ఏదైనా చేయగలిగితే మేం చేయాలి ఏ రోజన్నా ఒక కౌన్సిలర్నైనా మాట్లాడించినారా మీరు అంటే అధికార పార్టీ మాకు అండదండగా ఉంది అధికార పార్టీ ఎమ్మెల్యే గారు అండదండగా ఉన్నారు నన్ను చైర్మన్ సీట్ నుంచి దించలేరు అనే చెప్పు కేవలం ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ పరి ఇక్కడ దాకా తీసుకొచ్చారు దీన్ని సిచ్యువేషన్ తర్వాత మీ తరపున ఒకళ్ళతో పుచ్చుకున్నటువంటి బీజేపీకి వెళ్ళిన వలస పక్షులు కౌన్సిలర్లు మీ తరపున మాట్లాడి జనాల్ని రెచ్చగొట్టే విధంగా పోయి కౌన్సిలర్లు అడ్డుకోండి అని చెప్పి ఒక ప్రచార రథం వేసుకొని దాంట్లో నలుగురు నిలబడి మీరు చెప్తుంటే ఒకరు కూడా వినేవాళ్ళు లేరు అక్కడ అంతకాటికి ఒక రూమ్లో కూర్చొని చెప్తే అయిపోయింది కదా ఎందుకు రోడ్డు మీదకి వచ్చి డీజిల్ బొక్క డ్రైవర్ బక్కా బొక్క ఎంతటి అన్యాయం అని అంటే అరే ఇంతమంది ఎన్నుకోబడినలు ఉన్నారని చెప్పేసి ఎన్ని ప్రలోభాలండి ఒకరికేమో డబ్బాసి చూపిస్తారు ఒకరికేమో వ్యాపారంలో బెదిరిస్తారు ఒకరికేమో ఉద్యోగంలో బెదిరిస్తారు అయినా మా వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి సైన్యం సాయి ప్రసాద్ రెడ్డి సైన్యం ఈరోజు గట్టిగా నిలబడి సాధించినాం ఈరోజు మేము తర్వాత మన ఎమ్మెల్యే గారి గురించి చెప్తే సార్ ఆమె గెలిచింది మా పార్టీ నుంచి ఆమెను ఎన్నుకుండేది మేము మీరు ఆ రోజుకి ఆదోని ఆదోని నియోజకవర్గంకి మీకు సంబంధమే లేదు మేము ఎన్నుకున్న రోజు మీరు ఈరోజు వచ్చి అపోజిషన్ పార్టీలో ఉండే మహిళని సపోర్ట్ చేస్తా మీకు మీ దగ్గర ఉండే మీ కార్యకర్తలని సపోర్ట్ చేయమని వీధి వీధిన తిప్పుతా అందరిని ఎక్కడికి పోతుంది సార్ ఇది ఈ ఎమ్మెల్యే గారు విద్యావంతులు వ్యాపారవేత్త ఆయనంతా ఆయన చూసి ఇన్స్పైర్ అయినారు చాలా మంది ఆయన మంచి ఆంటర్ప్రీనియర్ చదువుకొని డబ్బులు సంపాదించి రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే స్థాయి ఎవరికి ఎదిగినారు మిమ్మల్ని ఆదర్శంగా చాలా మంది తీసుకుంటున్నారు కానీ సార్ ఈరోజు మీరు మాట్లాడే మాటలు మీరు మాట్లాడే మాటలు ఎంత అవమానకరంగా ఉన్నాయని అంటే మీరు ఎలాగైతే జనాలతో ఎన్నుకోబడ్డారు మేము అలాగే జనాలతో ఎన్నుకోబడ్డాము మిమ్మల్ని గౌరవ శాసన సభ్యులు అంటారు మమ్మల్ని గౌరవ కౌన్సిల్ సభ్యులు అంటారు మమ్మల్ని పట్టుకొని వాడు వీడు అని సంభాషిస్తారు మేము చేసే వ్యాపారాలను అవమానిస్తారు నీళ్ళు అమ్ముకునేవాడు విద్యను అమ్ముకునేవాడు గ్యాసులు అమ్ముకునేవాడు అని చెప్పేసి మమ్మల్ని అవమానం చేస్తున్నారు మీరు సార్ ఇదా సార్ మీ సంస్కారం మిమ్మల్ని చూసి నేర్చుకోవాల్సి ఉండేది ఇదా సార్ మేము వాడు వీడు అని ఒక గౌరవ కౌన్సిల్ ఎవరైనా గౌరవ కౌన్సిలర్లను ఎవరైనా సంభాషిస్తారా సార్ ఈరోజు మీ అందరి చేష్టలకు చర్మగీతం పడినారు వైసీపీ కౌన్సిలర్లు ఈ రోజుతో వైసీపీ బలమేమనేది మళ్ళీ ఒకసారి పునర్వైభవం వైసీపీ పుంజుకుందనేది క్లియర్గా తెలియజేస్తా ఉన్నాము శాసనసభ్యుల వరకు ఇంకొక విన్నపము సార్ మేము మిమ్మల్ని మొదటి రోజు నుంచి మా పార్టీ సభ్యులు కానీ మా కౌన్సిలర్లు కానీ ఎవరైనా కానీ మిమ్మల్ని మొదటి రోజు నుంచి చాలా గౌరవప్రదంగా గౌరవ శాసనసభ్యులు గౌరవ ఎమ్మెల్యే అది ఇది అని మిమ్మల్ని ఏ రోజు అగౌరవం చేయకుండా మాట్లాడినాము మీరు మాత్రము వాడు వీడు మాట్లాడితే సార్ మా భాష కూడా అలాగే ఉంటుందని చెప్పి గట్టిగా చెప్తా ఉన్నాము ఈరోజు